సామాజిక చాలా వెలుబడి ఉన్నది వాళ్ళ జీవన స్థితిగతులు మరీ అధ్వానంగా ఉన్నది వాళ్ళకి ఎస్టీ జాగ్రత్త చేస్తాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి డిమాండ్ చేయటం దాన్ని గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు కూడా పరిమిషన్ ఇవ్వటం గౌరవ డిప్యూటీ స్పీకర్ మరి ఇంకో మినిస్టర్ గారికి అవకాశం ఇవ్వడం మాట్లాడడానికి ఇంకో మినిస్టర్ గారు పార్లమెంట్లో ఉన్నదమ్మా అది అప్పుడు ఉండేటటువంటి కాలువ శ్రీనివాసులు గారు కూడా గట్టిగా ప్రయత్నం చేశారు ఇప్పుడు ఇండియా గవర్నమెంట్ ఉంది చిత్తూరుతో పనిచేసి అది పరిష్కారం అయ్యేటట్టు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఒక్కొక్కరు ఒక్క విధంగా మాట్లాడుతుంటే అసలైన గిరిజన పరిస్థితి ఏంటి మీరు ఆల్ ఇండియా బంజారా సేవాసు ఒక విషయం అడుగుతున్నాను నేను దయచేసి రాజకీయంగా వినుపడి ఉన్నారంటున్నారు ఈరోజు ఎంపీలు అవ్వచ్చు ఎమ్మెల్యేలు అవ్వచ్చు ఎమ్మెల్సీలు అవ్వచ్చు మినిస్టర్లు అవ్వచ్చు ఇంక్లూడింగ్ పోలిట్ బ్యూరోలో కూడా ఉన్నారు బోయే వాల్మీకి కులస్తులు నేను వాళ్ళకి వేరే విధంగా అనుకోవట్లేదు మీరు ఎస్టీ జాబితాలో చేరుస్తాము అటువంటి ప్రతిపాదన చేయబట్టే ఈ విధంగా మాట్లాడుతున్నాను అదేవిధంగా ఒక్క ఎస్టీ మైదాన ప్రాంతంలో ఉండేటటువంటి ఎస్టీ కులంలో ఒక్క ఎమ్మెల్యే చూపించండి ఒక ఎంపీ చూపించండి ఒక ఎమ్మెల్యే చూపించండి ఉంటే వార్డు మెంబర్ కంటే ఎక్కువ సర్పంచ్ కంటే తక్కువ ఆ ఉన్న సర్పంచ్ వార్డు మెంబర్ కూడా వాళ్ళ వాళ్ళ వార్డుకి విలేజ్కి డెవలప్ చేసే పరిస్థితులు లేరు వాళ్ళకి సంస్థలు ఇవ్వట్లేదు ఇటువంటి సందర్భంలో ఇంకా ఆర్థిక అంటారా చాలామంది పారిశ్రామిక వ్యక్తులు ఉన్నారు ఇక రాజకీయంగా మీకు తెలిసిందే ఇకపోతే అనకూడదు కానీ ఈరోజు హోలీ మామూలు చూడండి హోలీ మామూలు హోలీ మాసం వచ్చిందంటే చాలామంది మన గిరిజన మహిళలు అంటే బంజారా మహిళలు రోడ్డు మీదకి వచ్చేస్తున్న కారణం ఒక్కసారి ప్రభుత్వం వారికి అలాగే రాజకీయ పడ ఆలోచించమని చెప్పేసి అడుగుతున్నా పేదరికమే స్వాతంత్రం సెవెంటీ ఎయిట్ సెవెంటీ ఎయిట్స్ అవుతున్నది డెవలప్ ఎక్కడ డెవలప్మెంట్ అనేక తాడు రోడ్లు లేవు అనేక తాండాల నీళ్ళు లేవు అనేక సెల్ టవర్స్ లేవు చాలా మంది బాధ కూడా చెప్పుకోలేని పరిస్థితి ఉన్నారు అంతేందుకు ఈరోజు మహారాష్ట్ర తీసుకోండి కేరళ తీసుకోండి కర్ణాటక తీసుకోండి మద్రాస్ తీసుకోండి హైదరాబాద్ నగరంలో ఉండేటటువంటి వలస కూలీలు చూసుకోండి మోర్ దెన్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద మైగ్రెంట్స్ అందరు ఫ్రమ్ బంజారా కమ్యూనిటీ మన కోవిడ్ విషయం ఇప్పుడు చూడొచ్చు చాలా మంది పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది దీని కారకులు ఎవరు మీ మేడం గారు అంటారు ఉభయ గోదావరి జిల్లా శ్రీకాకుళం విజయనగరం జిల్లాలో ఉండేటటువంటి భోయవాల్మీకులు మా తర్వాత కర్ణాటకలో ఉన్నటువంటి బోయ వాల్మీకులు ఎస్టిగా చలామణి అవుతున్నారు కానీ మైదానం ప్రాంతంలో ఉన్నటువంటి బోయ వాల్మీకులు చాలా అధ్వానంగా ఉన్నది పరిస్థితి వాళ్ళని ఎస్టిగా చేరిస్తే వాళ్ళ జీవిత స్థితిగతులు బాగుపడతాయంటున్నారు మేడం మీరు వన్ సైడే చూస్తున్నారు ఇంకో సైడ్ చూడండి మోర్ దెన్ సెవెంటీన్ స్టేట్స్లో ఉన్నారు బోయ వాల్మీకులు ఎస్సీ జాబితాలో చేర్చిన సంగతులు ఎస్సీగా చలమణి అవుతున్నారు వాళ్ళకి ఎస్సిగా చలమణ అవుతున్న ఇక్కడ ఎస్టీ జాబితా చేస్తాడు అడిగే హక్కు ఎవరికైనా ఉన్నదా కారణం ఎస్టీలో ఉండేట జనాభా ఒకటి ఎస్సీస్లో ఎక్కువ ఉన్నారు వాళ్ళ లావింగ్ ఎక్కువ పొలిటికల్గా మీకు ఇబ్బంది వస్తున్న ఉద్దేశంతో దయచేసి మాతో ఆటలు ఆడుకుంటున్నారు మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే దయచేసి లాస్ట్ టైం ఇదే గవర్నమెంట్ ఉన్నప్పుడు సత్యపాల్ కమిటీ అన్నారు ఇంకో గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎక్సభ్యా కమిషన్ ఏర్పాటు చేసే గారి ధ్వర్యంలో దేశ రాష్ట్ర వ్యాప్తంగా చాలా గందరగోళం జరిగింది ప్రతి జిల్లాలోనూ జిల్లా కలెక్టర్ ముట్టడి చేయడం జరిగింది కానీ ఎటువంటి చలనం లేదు మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది మళ్ళీ యథా రాజా తదా ప్రజ కాబట్టి అసలు బోయ వాల్మీకులను చేతి అప్పుడు వాళ్ళు చేరిస్తే ఉండేటువంటి గిరిజనులు ఇటు మేధా ప్రాంతం మేధా మెజార్టీ పీపుల్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఎరుకలు అవ్వచ్చు యానాది అవ్వచ్చు లంబాడ సుగాలు లేక పరిస్థితి ఏమవుతుందో దాన్ని కూడా మీరు పార్ట్ ఫ్రెండ్స్ కమిటీ అయితే ఉన్న నితినిధారణ కమిటీకి కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం అలా చేయకుండా అసలు అసెంబ్లీలో మీరు ఇష్టం వచ్చి మాట్లాడుకుంటున్నారు ఎవరికో ఇస్తున్న అవకాశం వాళ్ళు మాట్లాడిస్తున్నారు అయ్యా మీరు బోయే వాల్మీకుల ఎస్టివ్ చేరిస్తే ఉన్న గిరిజనులకు న్యాయం జరగకపోగా ఇంకా అద్భుత పరిస్థితిలో తయారవుతున్నారు ఇంకా మీరు కొండలకి వెళ్ళి గోసులు కట్టుకునే పరిస్థితులు ప్రస్తావించడానికి ఒక ఎమ్మెల్యే కూడా లేరని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తున్నాను అంతేందుకు ఇవన్నీ చూస్తుంటే ఒక కుట్రగా అనుకుంటున్నాను ఎందుకంటే రాబోయే రోజుల్లో పునర్విభజన జరుగుతుంది అసెంబ్లీ మన శాసనసభలో దానివల్ల కొన్ని అసెంబ్లీ స్థానాలు పెరగచ్చు పాల స్థానాలు పెరగచ్చు అప్పుడు కనుక ఏమైనా నాలుగైదు స్థానాలు ఇస్తే అవి కూడా పోయే వాల్మీకులకి ఇచ్చేసి ఇవి ఏదైతే పోయే మన ఎరుగల యానాది మన వాల్మీకి మన లంబాడి సుగారి జాతులకి మళ్ళీ అడుగులు పంపే ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి నా గిరిజన సోదరులకి అందరికీ విన్నవిస్తున్నాను దయచేసి మనం ఇలాగే కనుక ఏం అవ్వదులే అవ్వదు అనుకుంటే ఏ విధంగా అయితే తెలంగాణలో నైన్టీన్ సిక్స్టీ నైన్లో బాగా విదృ ఒకసారి వచ్చిందో ఇప్పుడు తెలంగాణ సపరేట్ అయిపోయింది సహకారం అయిపోయింది అదేవిధంగా మనం కళ్ళు మూసుకుంటే ఒక భయపడుకుంటూ కూర్చుంటే మనకి ఏమైనా జరగచ్చు జరగకూడవి తరం చాలా అంధకారం అవుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని బంజారాలో ఉండేటటువంటి మేధావులు వచ్చు విద్యావంతులు సంఘ నాయకులు అవ్వచ్చు అదేవిధంగా గిరిజన నాయకులు ఉండే సంఘ నాయకులు మేధావులు విద్యావంతులు బుద్ధివంతలు కోరుకునేది ఒకటి లేదు మన మధ్యలో ఎన్న ఉన్నాయి పక్కకు పెట్టి జాతి స్నేహితు దృష్ట్యా ఒక కామన్ ఇష్యూ కాబట్టి ముందుకు వచ్చి మన వాణిపాణి వినిపించి ప్రభుత్వం వారికి బాబు మీరు ఇటువంటి నిర్ణయం వల్ల మా యొక్క గిరిజలు అయితే ఉన్నారో చాలా ఇబ్బందులు గురవుతున్నారు కాబట్టి వెనక్కి తీసుకోవాలని చెబుతూ ప్రధాన పార్టీలు ఏంటంటే అధిక నాయకత్వాల దృష్టి కూడా తీసుకెళ్లేసి దీన్ని అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఎంతమని చెప్పేసి కోరుతూ దీన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు బంద్ చేయబోతున్నాం అవసరమైతే ఢిల్లీలో జంత్రముద్రు ధర్నా చేయడానికి వెనుకావడం వేసే పరిస్థితి లేదు కాబట్టి ప్రభుత్వం వారికి ఇంకోసారి విన్నవించుకుంటున్నాం దయచేసి మే చెప్తున్నా మాకు అవకాశం ఇవ్వండి అయ్యా మేము బీసీ కులంలో ఉన్న బీసీఏలో చిరామణి అవుతున్నారు వాళ్ళు ఉభయ వాల్మీకులు వాళ్ళకి మీకు చేరిస్తే మీకు ఏం నష్టం అడగండి మీరు మేము ఆనందం చూపిస్తాం అరే నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ఫైవ్లో క్లియర్గా ఒక లోకూరు కమిటీ ఫామ్ చేశారు ఒక నిజమేకి ఇచ్చింది జనజీవన శ్రవంతిలో ఎవరైతే దూరంగా ఉంటారో జనజీవన శ్రమంతికి గెలవడానికి కానీ వాళ్ళకు భాష స వాళ్ళ యొక్క కల్చర్ సపరేట్ ఉన్న వాళ్ళకే కొండలో కొండలు ఉండే వాళ్ళకే మనం ఎస్టీ చేర్చాలి కానీ ఎవరిని వస్తే వాళ్ళు చేర్చాలి క్లియర్గా ఉన్నది తెలియజేసే క్లియర్ కట్ జడ్జిమెంట్ క్లియర్ కట్ రిపోర్ట్ మళ్ళీ ఇంకోసారి మీ రాజకీయ స్వార్థపు ఆలోచనలతోటి మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయొద్దని చెప్పేసి తెలియజేస్తూ ఇలాంటివి ఏమైనా ఆలోచన ఉంటే ఉపశమరించుకోండి లే నేపథ్యంలో మేము గిరిజను ఏకమేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయడంతో పాటు ఇది ఢిల్లీ వరకు కూడా వెళ్ళడానికి వెనుకాడమని చెప్పేసి తెలియజేస్తూ ప్రభుత్వానికి ఒకసారి వినిపించుకుంటున్నాం థ్యాంక్ యూ అధ్యక్షులు అన ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అనంతపురం మొన్న అసెంబ్లీలో చెప్పిన మాటను పల్లె సుందరారెడ్డి తక్షణమే వెనక్కి తీసుకోవాలనేసి సందర్భంగా కోరుతున్నాం ఎందుకంటే మైదాన ప్రాంతంలో మా గిరిజనులు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఎంతమంది ఎంపీలు ఉన్నారు ఎంతమంది అధికార ప్రతినిధులు ఉన్నారు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన విషయం మీరు ఎందుకంటే మొన్న మీరు అసెంబ్లీలో చేసిన ఆ వాగ్దానాలను మేము చాలా బాధపడుతున్నాం ఎందుకంటే అప్పుడే అణగారిన వర్గాల నుంచి మా గిరిజనులు ఇప్పుడిప్పుడే ముందుకు వస్తున్నారు అలాంటికి వాటిని మీరు తొక్కి మళ్ళీ ఇలాంటి విధానాలను మీరు తీసుకొస్తే మా జాతి ఊరికి ఉండదనేసి కూడా హెచ్చరిస్తున్నాం ఈ విషయంలో మా గిరిజన సోదరులు సోదరిమణులు ప్రతి ఒక్కరూ ఏకమై అసెంబ్లీకి దిగ్బంధి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామనేసి కూడా ఈ ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం కాబట్టి ఇలాంటి పరిణామాలను ఏమైనా జరిగినా మీరే బాధ్యత వహించాల్సి ఉంటుందనేసి తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలని వెంటనే ఉపశమరించుకోవాలనేసి హెచ్చరిస్తున్నాను మీడియా మిత్రులకు నమస్కారం నా పేరు డాక్టర్ భానుద్ గోపాల్ నాయక్ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ సభ్యుని మరి ఈరోజు ముఖ్యంగా మీడియా మిత్రులందరూ రావడానికి ప్రధాన కారణం సత్యసాయి జిల్లా ఒక పుట్టవర్తి నియోజకవర్గం పల్లె సింధురారెడ్డి గారు మాట్లాడినటువంటి విషయానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము మరి ముఖ్యంగా ఈ ఎస్టీ జాబితాలో వాల్మీకి బోయలను కలపడం ద్వారా డిమాండ్ చేయడం ద్వారా దాని వెనుక అనేక నానా అర్థాలు ఉన్నాయి అయితే దీన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మరి భారతదేశంలో ఎస్టీ జాబితాలో చేర్చాలంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది సో అదేంటంటే ఒక సపరేట్ భాష మరి సంస్కృతి ఆచార సాంప్రదాయాలు కట్టుబాట్లు అనేవి ఉంటాయి మరి భారతదేశంలో ఇక్కడున్నటువంటి బంజారా సోదరులు మైదాన ప్రాంతంలో మరి మేము అనుసరిస్తున్నటువంటి పద్ధతులు ఈరోజు ఏ గ్రామానికన్నా వెళ్ళండి మరి ఏ ప్రాంతానికైనా వెళ్ళండి మా పరిస్థితులు బోయే వాల్మీకులు మిత్రులు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో ఎస్టీ వర్గంలో కలపాలని అదే పరిస్థితులు భార ఎస్టీ సోదరుల్ని ఒకసారి ఇంటి దగ్గర చూడండి ఆర్థిక పరిస్థితులు చూడండి మరి రాజకీయ కోణంలో ప్రధానంగా చూసినట్టయితే మరి ఈరోజు గోయ వాల్మీకి సోదరులు ఎమ్మెల్యేలు ఉన్నారు ఎంపీలు ఉన్నారు మంత్రులు ఉన్నారు మరి ఎంత ఎఫర్ట్స్గా వాళ్ళ అసెంబ్లీకి కానీ మరి ప్రభుత్వ అధికారులు దగ్గర కానీ పార్లమెంట్ కానీ ఎలాగైతే ఫోర్స్గా వెళుతుందో డిమాండ్ చేస్తున్నారో పెద్దలకు కలుస్తున్నారో అలాంటి కోణం ఆంధ్రప్రదేశ్లో ఒక ఎస్టీ తరఫున మాట్లాడేటువంటి పరిస్థితులు లేదు ఈరోజు మైదాన ప్రాంతాల నుంచి కాబట్టి దాన్ని బట్టి మనం అంచనా వేయచ్చు మరి మా గోడు మా వాణి వినిపించేటువంటి వాళ్ళే లేరు ఈరోజు మరి కాబట్టి దయచేసి మరి ఇలాంటి వాతావరణాన్ని ఒకసారి ప్రభుత్వాలు డిమాండ్ చే ప్రభుత్వాలు అనుసరించాలని మరి శాసనసభల్లోనూ పార్లమెంట్లోనూ దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి మరి దీన్ని వెనుక తీసుకోవాలని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తరఫున నేను విన్నవిస్తున్నాను ధన్యవాదం